Hi friends, this is Janu. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా?
న్యూజిలాండ్తో జరిగిన రెండో టెస్ట్ మ్యాచ్లో ఇంగ్లాండ్ విజయం సాధించింది. ఈ మ్యాచ్లో రెండో ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ నిర్దేశించిన ఐదు వందల ఎనభై మూడు పరుగుల లక్ష్యాన్ని ఛేదించిన న్యూజిలాండ్ రెండు వందల యాభై తొమ్మిది పరుగులకు ఆలౌట్ అయింది. దీని ద్వారా ఇంగ్లీష్ జట్టు మూడు వందల ఇరవై మూడు పరుగుల భారీ విజయాన్ని నమోదు చేసుకుంది. న్యూజిలాండ్తో జరుగుతున్న రెండో టెస్ట్ మ్యాచ్లో ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ హ్యారీ బ్రూక్ అద్భుతమైన సెంచరీతో సరికొత్త ప్రపంచ రికార్డు సృష్టించాడు. క్రికెట్ దిగ్గజం డాన్ బ్రాడ్‌మన్ పేరిట ఉన్న ప్రపంచ రికార్డును కూడా బద్దలు కొట్టడం విశేషం. వెల్లింగ్టన్ వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో తొలి ఇన్నింగ్స్లో ఐదవ ర్యాంక్లో వచ్చిన బ్రూక్ తుఫాన్ ఇన్నింగ్స్ ఆడాడు. తన ఫాస్ట్ బ్యాటింగ్తో కివీస్ను చిత్తు చేసిన బ్రూక్ నూట పదిహేను బంతుల్లో ఐదు సిక్సర్లు, పదకొండు ఫోర్లతో నూట ఇరవై మూడు పరుగులు చేశాడు. ఈ భారీ సెంచరీతో హ్యారీ బ్రూక్ పది ఓవర్సీస్ టెస్ట్ మ్యాచ్ల్లో అత్యధిక సెంచరీలు బాదిన బ్యాట్స్మెన్గా ప్రపంచ రికార్డును సొంతం చేసుకున్నాడు. గతంలో ఈ రికార్డు డాన్ బ్రాడ్‌మన్ పేరిట ఉండేది. ఆస్ట్రేలియా మాజీ దిగ్గజం డాన్ బ్రాడ్‌మన్ తన తొలి పది ఓవర్సీస్ టెస్ట్ మ్యాచ్ల్లో ఆరు సెంచరీలు పూర్తి చేసి ప్రపంచ రికార్డు సృష్టించాడు. ఈ ప్రపంచ రికార్డును ఎవరూ బ్రేక్ చేయలేకపోయారు. ఇప్పుడు ఇరవై ఐదు ఏళ్ల బ్రూక్ విదేశాల్లో ఆడిన తొలి పది మ్యాచ్ల్లో ఏడు సెంచరీలు సాధించాడు. దీని ద్వారా టెస్ట్ క్రికెట్ చరిత్రలో మొదటి పది విదేశీ టెస్ట్ మ్యాచ్లలో అత్యధిక సెంచరీలు చేసిన ప్రపంచ రికార్డును బ్రూక్ సొంతం చేసుకున్నాడు. మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. Thank you for watching this video.